కడప జిల్లాలో జరిగే ఇస్తమా ప్రార్థనలకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు పది లక్షల మంది హాజరు కానున్నారు. నెల్లూరు నగరంలోని బార్కా సెంటర్ నుంచి ఇస్తమా ప్రార్థనలకు వెళ్లే భక్తులు మాట్లాడుతూ ప్రపంచ శాంతి కొరకే ఈ ప్రార్థనలు దాదాపు మూడు రోజుల పాటు జరిగే ఈ ప్రార్థనలకు భక్తులు వెళ్తున్నారని తెలియజేశారు.
फरमा, कुर्बानी की नीयत करने की तौफीक नसीब फरमा। अल्लाह कुर्बानी करने की तौफीक नसीब फरमा। हमारे सफ़र को कबूल फरमा। सब जुड़कर जमकर अल्लाह इत्तेहाद से अल्लाह अल्लाह वहाँ रहे इज्तिमा में। अल्लाह इज्तिमा की जो अल्लाह अल्लाह मकसद है उसे हासिल करे, इसके फैसले फरमा। हमारे साथी सब मोहब्बत से जाना, मोहब्बत से आना, खैरियत से जाना, आफियत से वापस आए, इसके फैसले फरमा। हम सबको दीन की मेहनत के कबूल फरमा। सल्लल्लाहु ज़िंदगी इस्लाम पर ख़ातिमा उम्मत बिल खैर अता फरमा। सल्लल्लाहु ताला अला खैर खल्क़िही मुहम्मद व आलिहि व अस्हाबिही अजमईन। आमीन वल्हम्दुलिल्लाह।
కడప జిల్లాలో జరిగే ఇస్తిమా కార్యక్రమానికి దాదాపుగా పది లక్షల మంది హాజరు కానున్నారు. ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు రాష్ట్రాలకు సంబంధించి దాదాపు పది లక్షల మందికి ఇస్తిమా ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా నుంచి దాదాపు వంద మసీదులు, ఎన్ని మసీదులు ఉన్నా అన్ని మసీదుల నుంచి ఇస్తిమా కార్యక్రమానికి ప్రయాణించే భక్తులంతా బస్సులు ప్రార్థనల కోసం వెళ్తున్నారు. ఇదే క్రమంలో నెల్లూరు జిల్లా నుంచి కొంతమంది బయలుదేరుతుండగా మనం బస్సులోంచి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఇస్తిమా కార్యక్రమాన్ని దాదాపు కడప జిల్లాలో పది లక్షల మందికి పైగా నిర్వహించే కార్యక్రమానికి అసలు ఇంత గొప్ప ఏంది, దాని గురించి మీరు చెప్ప.
ప్రపంచ శాంతి కొరకు ఈ ఇస్తిమాలు జరపడం జరగద్ది. అక్కడ ఎటువంటి రాజకీయాలు కానీ, ఎటువంటి స్వార్థ పనులు కానీ, ఎవరికి సంబంధించిన సొంత పనులు, వ్యక్తిగత పనులు కానీ ఆడ ఉండవు. కేవలం అల్లా యొక్క ప్రార్థన మరియు ప్రపంచంలో శాంతి వర్ధిల్లాలని చెప్పేసి ఆడ పెద్ద పెద్ద మహనీయులు వస్తారు, వాళ్ళు ప్రార్థనలు చేస్తారు. ఆ ప్రార్థనల్లో భాగంగా మేము కూడా పాల్గొని మేము కూడా ఏంటంటే మా యొక్క తప్పులను క్షమించమని చెప్పేసి అల్లాతో ప్రార్థన చేస్తూ ప్రపంచ శాంతి వర్ధిల్లాలని చెప్పేసి ప్రార్థన. ముఖ్యంగా ఈ యొక్క విషయం గురించే పది లక్షల మంది తెలంగాణ రాష్ట్రం నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పది లక్షల మంది అక్కడ గుమిగూడుతున్నారు. తర్వాత నెల్లూరు జిల్లా నుంచి దాదాపు నెల్లూరు నగరంలో వంద మసీదులు ఉంటే రెండు ప్రతి రెండు మసీదులకు ఒక బస్సు ఏర్పాటు చేసుకొని దాదాపు యాభై బస్సులు నెల్లూరు నగరం నుంచి బయలుదేరుతున్నాయి. నెల్లూరు జిల్లా నుంచి ప్రతి మండలం నుంచి కూడా ఒక బస్సు బయలుదేరుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఇదే మాదిరి ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్ర- ప్రతి ఒక్క ముస్లిము ఆ ఇస్తిమాలో పాల్గొని ఆ మహనీయుల యొక్క దువాలో మేము కూడా భాగం కావాలని చెప్పేసి ఒక ఆతృత, ఒక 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 ఆవే మన ఆదర్శం తీసుకోవాలా పెద్దల్ని పెద్దలకు అని చెప్పేసి ఆ యొక్క పోగ కార్యక్రమంలో పాల్గొనడానికి మేము కూడా ఈ బార్కా సెంటర్ నుంచి దాదాపు ఈ బస్సులో నలభై మంది బయలుదేరుతున్నాము. ప్రపంచ శాంతి వర్ధిల్లాలనేది ముఖ్యంగా మా ఈ యొక్క ఇస్తిమా యొక్క ఉద్దేశం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
नुसल्ली अला रसूलिल करीम अम्मा बाद। अल्हम्दुलिल्लाह, हमारे तेलंगाना और आंध्र प्रदेश के एतबार से निज़ामुद्दीन के फ़िक्रों से इज्तिमा रखा गया है। अब पूरे आंध्रा और तेलंगाना का इज्तिमा इंशाअल्लाह कड़पे में हो, होने वाला है। हमारे पूरे ज़िले में जितने मस्जिदें हैं वहाँ से तकरीबन मस्जिद हर मस्जिद से एक बस डाले हैं जाते हैं। इसीलिए जुड़ना होता है कि हम सब के अंदर इंसानियत आ जाए, वहदहुला शरीक अल्लाह की यकीन आ जाए। इसी फ़िक्रों में यहाँ जुड़ना होता है। ऐसे जुड़ने में बहुत बड़ा फ़ायदा होता है। हदीस में है, जहाँ चालीस अल्लाह वाले जुड़ते हैं वहाँ वहाँ वो कुतुब अब्दाल उसमें होते हैं, कई मुसलमान और ईमान वाले जुड़ते हैं, नेक सोहबत होती है, तो फिर नेक सोहबत से हम सब नेक बनते हैं। इसलिए ऐसे इज्तिमाआत में शिरकत करना, जहाँ अल्लाह के फ़राइज़ हुस्ला सुन्नतें होती हैं, उसके मुज़ाकरे होते हैं, वहाँ अल्लाह का अल्लाह रब मुतवज्जे होते हैं, फ़रिश्ते वहाँ नाजिल होते हैं, बहुत खैर व बरकत वजूद में आती है और शर अल्लाह रब मिटा देते हैं। इसलिए तमाम साथियों से मुदब्बान क्या है मेहरबानी है कि वो, वो इज्तिमा में आप लोग भी तशरीफ़ लाएँ। और ये जुम्मा हफ्ता इतवार है, इतवार के रात को दुआ होती, आप सब भी तशरीफ़ लाएँ।
చూశారు కదా, ప్రపంచ శాంతి కోసం దాదాపు కడప జిల్లాలో జరిగే ఇస్తిమా కార్యక్రమానికి రెండు రాష్ట్రాల నుంచి దాదాపు పది లక్షల మంది ప్రార్థనలకు హాజరయ్యే క్రమం. నెల్లూరు బార్కా సెంటర్ నుంచి దాదాపు బస్సులో నలభై మంది భక్తులు ప్రయాణిస్తున్నారు. ప్రపంచ శాంతే వాళ్ళ ధ్యేయం అంటున్న ముస్లిం పెద్దలు. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో అభిషేక్, నైన్ టీవీ నెల్లూరు నుంచి.